Welcome back to my channel S H N M R U devotional channel. ఈరోజు ఈ వీడియో ద్వారా సింపుల్గా పిల్లలకు అర్థమయ్యే రీతిలో గజేంద్ర మోక్షం కథ గురించి చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తాం. గజేంద్ర మోక్షం అనేది గొప్ప భక్తి కథ. ఈ కథ అనేది దాదాపుగా చాలామందికి తెలుసు, విని ఉంటారు. అయితే ఇంకొకసారి దాన్ని తెలుసుకోవడం వల్ల భగవంతుని ధ్యానం చేసినట్టు అవుతుంది. ఈ యొక్క కథ అనేది భాగవతంలో అష్టమ స్కందంలో అంటే ఎనిమిదవ స్కందంలో రెండు, మూడు, నాలుగు అధ్యాయాలలో ఆ యొక్క కంటెంట్ అనేది వివరించడం జరిగింది. ఈ గజేంద్ర మోక్షం కథ చదవడం వల్ల, వినడం వల్ల భక్తి పెరుగుతుంది, ప్రార్థనా శక్తి పెరుగుతుంది, మరియు విష్ణువు యొక్క దయ, ఆ యొక్క దయను ఎలా పొందాలి, దయను విశదీకరించే విషయాలు తెలుస్తాయి. విష్ణువు యొక్క దయ గురించి చెప్పుకోవడానికి ఇది ఒక అద్భుతమైన ఉదాహరణ. కథ గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఇది త్రికూట పర్వతాల పక్కన ఉన్న ఒక పవిత్ర సరస్సులో జరిగింది. ఈ పర్వతాలు ఈ భూలోకానికి కానీ స్వర్గలోకానికి కానీ సంబంధించినవి కాకుండా శ్రీ సత్యలోకంలో ఉన్నాయని పురాణంలో చెప్పబడింది. కొంతమంది పండితులు దీనిని లోకాయలంగా చూస్తారు. అసలు గజేంద్రుడు ఎవరు? గజేంద్రుడు అనేటువంటి అందరూ కూడా ఒక ఏనుగుగా భావిస్తారు. ఏనుగు కాదు, ఇది ఒక మహారాజు జన్మాంతర ఫలితంగా పొందిన శాప ఫలితంగా ఏనుగుగా జన్మించారు. ఆ యొక్క మహారాజు యొక్క పేరు ఇంద్రద్యుమ్నుడు. రాజుగా ఉన్నప్పుడు భగవద్భక్తుడిగా జీవించిన అతను తపస్సులో ఉన్నప్పుడు ఒక ముని అవమానించడంతో ఒక మునిని ఈ రాజు అవమానించడం జరిగింది. ఆ అవమాన బాధతో ఆ యొక్క ముని ఈ రాజుకు శాపం పెట్టడం వల్ల ఏనుగుగా జన్మించాల్సి వచ్చింది. అయితే మకరుడు ఎవరు? మకరుడు కూడా ఒక గంధర్వుడు. హూహు అనేటువంటి గంధర్వుడు. అతను నీటిలో అహంకారంతో విహరిస్తూ ఉండగా ఒక ఋషిని అవమానించాడని ఆ శాపం వల్ల మగర్ ముంతగా మారాడు.
ఘటన ఏమి జరిగింది? గజేంద్రుడు తన మందతో కలిసి నీటిలో తాగేందుకు ఆ సరస్సు వద్దకు చేరాడు. అకస్మాత్తుగా నీటిని తాగుతున్నటువంటి ఆ గజాన్ని, ఆ ఏనుగును మకరుడు కాలు పట్టుకొని నీటిలో లాగుతాడు. చాలా గంటలు రోజులు పోరాడుతాడు. కానీ గజేంద్రునికి విడిపించుకునే శక్తి లేకపోయింది. విసుగు పుట్టింది. చివరికి నన్ను కాపాడాలంటే ఆ మహావిష్ణువుకే మాత్రమే సాధ్యము. ఆ శ్రీ మహావిష్ణువు శరణం ఎంతైనా మంచిదని ఆ భగవంతుని ప్రార్థించడం జరుగుతుంది. నారాయణ, ఆఖరి ఆశ నీవే, నా యొక్క శక్తి పూర్తిగా పోయింది, లా ఒక్కింతయు లేదు, కాబట్టి నీవే నన్ను కాపాడాలి, నా చివరి ఆశ నీపైనే అని ఆ గజము నారాయణుణ్ణి ప్రార్థించింది. అతడు కమల పుష్పాన్ని తన తుంపతో తీసుకుని ఆకాశం వైపు చేరి నారాయణ అని ప్రార్థిస్తాడు. ఇది గజేంద్ర స్తుతి అని పేరు పొందింది. ఇది ఎంతో శ్రద్ధగా, నిష్కల్మషముగా, అహంకారరహితంగా చేయబడిన ప్రార్థన. అంటే కమలాన్ని తీసుకొని పుష్పంని, కమలం అనే పుష్పంతో ఆ గజేంద్రుడుగా ఉన్నటువంటి అతడు ప్రార్థించడంతో కాస్త ఉపశమనం కలుగుతుంది. వెంటనే అతని ప్రార్థనను విని విష్ణువు గరుడ వాహనంపై వచ్చి చక్రంతో మకరుని చంపి గజేంద్రునికి మోక్షం ప్రసాదిస్తాడు. దీనికి మూలము మహాభాగవత్ మహాభాగవతము. అందులో ఎనిమిదవ స్కందము. ఆ ఎనిమిదవ స్కందంలో రెండవ అధ్యాయం నుండి నాలుగవ అధ్యాయం వరకు వివరించడం జరిగింది. ఇందులో ప్రత్యేకంగా గజేంద్ర స్తుతి అని ప్రసిద్ధి పొందిన శ్లోకాల సమాహారం కూడా ఉంది. ఒక ప్రసిద్ధ శ్లోకం అనేది కూడా ఇందులో ప్రచారంగా చెప్పారు. ఈ శ్లోకాలన్నీ కూడా భగవంతుడిపై భక్తిని కలిగించి ఒక వ్యక్తి యొక్క ఆత్మస్వరూపాన్ని తెలియజేయడానికి ఉపయోగపడతాయి. భక్తి కలిగిన హృదయాన్ని భగవంతుడు ఎప్పటికీ కూడా వదలడు. మానవుడిగా ఉన్నప్పుడు చేసిన పుణ్యాలు, పాపాలు, తపస్సు అన్నీ ఇవన్నీ జన్మాంతరాలలో ప్రభావితం చూపిస్తాయి.
నిస్వార్థ ప్రార్థన ఎప్పటికీ ఫలిస్తుంది. అహంకారం ఉన్నప్పుడు కూడా చివరికి శరణాగతి మాత్రమే విముక్తిని ఇవ్వడం జరుగుతుంది. విముక్తి పొందాలంటే శరణమే గతి అనేటువంటిది ఇందులో చెప్పబడేటువంటి ముఖ్యమైన సారాంశము. కాబట్టి ఎవరైనా సరే ఆపదలో కష్టాల్లో ఉన్నప్పుడు నిష్కల్మషంగా నిస్వార్థంగా భగవంతుణ్ణి స్మరించడం వల్ల వారు పొందేటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. దేవుడు నిష్కల్మషమైన నిస్వార్థమైన భక్తికి ఎప్పుడూ కూడా దాసోహమే. అటువంటి వారికి న్యాయమే జరుపుతాడు. ఎన్నటికీ వారికి కష్టాలు కలిగించడు. వారికి అన్ని రకాలుగా దేవుడు సహాయం చేస్తాడు అనేటువంటిది తెలియజేస్తూ ఈ యొక్క భాగవతంలో గజేంద్ర మోక్షం గురించి చెప్పబడింది. ఇంతవరకు మీరు ఈ యొక్క గజేంద్ర మోక్షాన్ని విన్నదానికి, దీన్ని తెలుసుకున్న దానికి thanks, ధన్యవాదాలు, ధన్యవాదాలు.